మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం విశాఖలో ఒక అనుమానాస్పద ఘటన అయితే చోటు చేసుకుంది. అంటే నిన్న మొన్నటి వరకు కూడా ఆ కుటుంబంతో కలిపి పొట్ట కూటి కోసం పనిచేస్తున్న ఒక సహా కార్మికుడిని కంపెనీ యాజమాన్యం అయితే నిర్లక్ష్యంగా కొట్టేసి చంపేసింది.
ముందు పుట్టిలో.
ఈ ఘటనలో గొప్ప సన్యాసరావు అనే వ్యక్తి పూర్తి స్థాయిలో మరణించడం జరిగింది. మరి ఇంకో వ్యక్తి గాయపడినట్టు కూడా తాజా సమాచారం. ఆయన కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది అనే విషయంలో ఎవరైతే ఉన్నారో బాధిత కుటుంబ సభ్యులందరూ కూడా హార్బర్ స్టేషన్ దగ్గరకు వచ్చి మాకు న్యాయం చేయాలంటూ కూడా తమ గోడుని చెప్పుకుంటా ఉన్నారు. అసలు ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఎవరైతే ఉన్నారో బాధిత కుటుంబ సభ్యులు ఉన్నారో, తల్లి అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందన్నది అసలు పోలీసులు కానీ ఎవరు మాకు చెప్పట్లేదండి అసలు. మరి ఆ దేనికి చంపారనేది మరి వాళ్ళు రావాలి, వాళ్ళ యాజమాన్యం రావాలి, మాకు చెప్పాలి. ఏంటి తప్పుంటే పోనీ ఏదో మాకు చెప్పాలి, లేదా ఒక స్టేషన్కి అప్పచెప్పాలి, లేదా ఒక నష్టపరిహారం చెయ్యాలి. కానీ మనిషిని చంపడం ఏంటండి ఇంత దారుణంగానా? చంపి నిన్న మధ్యాహ్నం చనిపోయిన అతనంట ఈ రోజు మాకు నైట్ ఎప్పుడు ఒంటి గంటన్నర చెప్పడం జరిగిందండి ఫోన్ చేసి. ఉం? మాకు ఒంటి గంటన్నర చెప్పడం జరిగింది. ఉం.
మీరు మీరు ఏమవుతారమ్మా వాళ్ళు?
నేను వాళ్ళ వదినండి.
వదిన. ఎవరు ఎవరు వదిన?
ఆ అదే స- గొంప సన్యాసరావు వాళ్ళ వదిన.
గొప్ప సన్యాసరావు.
ఆ.
అసలు ఏ ఎవరు చంపారు అనుకుంటున్నారు?
ఎవరు మా అది యాజమాన్య కంపెనీ యాజమాన్యం చంపారండి.
ఓకే, ఎప్పుడు నిన్న జరిగింది ఘటన?
ఉం. నిన్నే జరిగిందండి. నిన్న ఫోన్ చేస్తుంటే మాకు నిన్న ఎంత పదకొండు అయినంత వరకు ఫోన్లు కట్ చేయడం, తన ఫోన్ తీసుకొని మాకు ఆ ఫోన్ నుంచి కూడా ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మాకు ఎంత ఒంటి గంట ప- ఆ, ఒంటి గంట కాదు టెన్ అయిందండి. అప్పుడేమంచి ఇతను అదే ఎస్ఐ గారు ఫోన్ చేసి మీరు ఏమవుతారు, వాళ్ళు బ్రదర్ ఉన్నారా ఏంటి అనేసి అడిగారండి మమ్మల్ని. అడిగితే వాళ్ళ నంబర్ చెప్పండి ఒకసారి అంటే అతనికి ఏమైందండి, అతను దేనికి మాట్లాడట్లేదంటే అతని హెల్త్ బాగాలేదని చెప్పారు, కానీ ఇలా జరిగిందని మాకు చెప్పలేదు. హెల్త్ బాగాలేదని చెప్పారు కానీ ఇలా చనిపోయాడు ఏటనేది మాకు చెప్పలేదు. దేనికి చెప్పకపోవాలి అసలు, మనిషిని దేనికి చంపాలి, మాకు అదే చెప్పండి ఒకసారి.
మీరు మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఏం నేను మార్నింగ్ డ్యూటీకి వచ్చారండి కంపెనీకి.
అసలు పోలీసులు కూడా మాకు చెప్పట్లేదు కదా ఏం జరిగింది.
డ్యూటీకి వచ్చిన తర్వాత లోపల ఏం జరిగిందో మాకు తెలియదు. రాత్రి పదకొండు గంటల వరకు మాకు ఏం పర్మిషన్ లేదు. పోలీసు వాళ్ళు కానీ కంపెనీ వాళ్ళు కానీ మాకు ఏమి ప్రసారం చేయలేదు. తెలిసి వచ్చాక మాకు సీసీ కెమెరా చూపించలేదు, ఆ ఏది చూపించలేదు. ఎవడో అడ్డగాదులు లోపలెట్టి ఆ ఎట్టేమంటారు. ఆ అడ్డగాదులో తెలియదు, ఎట్టగాదులో తెలియదు, ఆ గాడి లేవలో సభ్యులలో తెలియదు. ఎవరో సీసీ కెమెరా లోపల చేస్తే చూస్తాం, మీకు తెలిస్తే మాకు తెలుస్తుంది.
సీసీ కెమెరాలు చూపించలేదా మీకు?
మాకు చూపించలేదు,
లేదు,
చూపించలేదండి.
మాకు చూపించలేదు.
సీసీ కెమెరా చూపించలేదు.
ఆ సీసీ కెమెరాలు కూడా కంపెనీ నుంచి తీసుకొని పట్టుకెళ్ళిపోయారండి. ఆ సీసీ కెమెరాలు కూడా అక్కడ లేవు. అవి దేనికి అంత పట్టుకెళ్ళిపోవాల్సిన అవసరం దేనికి వచ్చింది? పోలీసులకైనా అప్పచెప్పాలి తను తప్పు అనేది. ఇప్పుడు మాకు సీసీ కెమెరాలు అనేది మాకు తీసుకొచ్చి మాకు అందులో ఏం జరిగింది అనేది మాకు చూపించాలి.
యజమాని చంపాడు, నా డ్రైవర్ చంపారు, లేకపోతే పోలీసులు సేవించారు అనేది సీసీ కెమెరా తెలుస్తుంది కండి. మనకేం తెలుస్తుంది రోడ్డు మీద? అవి చూస్తే కదా మీ అందరికి మనందరికి తెలుస్తుంది. సీసీ కెమెరా చూపించిన తర్వాత ఎవరు తెలుస్తారో తెలుస్తుంది.
దానిలో ఫోటోలు ఉన్నాయండి, ఫోటోలు కూడా ఉన్నాయి. బట్టలు ఇప్పించి రెండు కాళ్ళు మీద కట్టి చేయలు కట్టి ఇద్దరు ముగ్గురు అయితే నేను చేయలేరు. అటువంటి మనిషి అనమాట. అలాంటి మనిషిని రాడ్డుతోటి కొట్టి బెడలతోటి కొట్టి చంపి పనేటి వచ్చింది. తప్పు జరిగింది, తప్పు జరిగితే పెద్దగా పెట్టాలి అని స్టేషన్ అప్ప చెప్పాలి, అంతే కదా. అలా పని చేస్తే ఎంతమంది పని చేస్తారు, ఎంతమంది వెయ్యి నువ్వు ఉన్నావు, నీ కాడ కోట్ల ఆస్తులు ఉన్నాయి, అలా చంపేస్తా జనాన్ని. నీ కోట్లు ఉన్నాయి, నీ కాడ నీ కూరుకొచ్చినావు, కూలో నీ పని చేస్తారా మీరు?
చిన్నపిల్లలు.
పిల్లలు ఆవిడ చేతకాందమ్మా, నోరు మెత్తుంది, చూడమని ఏడ్చుకొని వచ్చిన. ఆడి వల్ల నేరం ఉంటే దొంగతనం చేయొచ్చు, తప్పు చేయొచ్చు. బాబు ఈ పిల్లడు తప్పు చేసినట్టు పోలీసులకు అప్ప చెప్పి ఆ ఇంటికి ఇనుగువారు చేసి ఆ భార్య భర్త, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ ఉన్నది, వాళ్ళ చిన్నాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ ఫ్యామిలీకి చెప్పాలి కదా, ఈ పిల్లడి తప్పు చేసినాడు, ఈ పిల్లడికి ఏటి చెయ్యాలండి. దారుణంగా చంపుతారా మనుషులకి? దారుణంగా రాగానే చంపేసి వాళ్ళ కాలు కట్టి చెయ్యిలు కట్టి ఆయన ఉచితంగా అలా కొట్టుపోయి కొడితే ఆడు ఒకరిద్దరిని కొట్టి మనిషి అమ్మ, చిన్న మనిషి చిన్న మనిషి ఏ వాళ్ళకి ఏం దారుణ అవుతుందో, వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఏం ఎక్కుతుందో పాపం. న్యాయం చెయ్యండి, ఆ పిల్లలకి ఏదో దారి చెయ్యండి.
ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం వెళ్తా అంటారు. పిల్ల పిల్లలు తల్లి పిల్లల్ని తల్లిదండ్రులు నొగ్గేసి అలా డబ్బులు తెచ్చాలి పోషకారం చేద్దామని.
అలాగ అన్యాయంగా చంపుతారా?
ఈ రాష్ట్రం నుంచి ఇతను ఢిల్లీ దాకా వెళ్తాండ్రు, మద్రాస్ దాకా వెళ్తాండ్రు, ఎంత దేశమని వెళ్తాండ్రు కడుపు కూటికి. ఒక తప్పు చెయ్యొచ్చు, ఆడి కూతుర్ని రేపు చెయ్యొచ్చు, ఆడి పిల్లల్ని రేపు చెయ్యొచ్చు, రేపు కేసు పెట్టాలి. పోలీస్ స్టేషన్లు కలిగినాయి, సెంట్రల్ జైలు కలిగినాయి. ఎందరో అరెస్ట్ చేశాడు, కుటుంబానికి ఎంక్వైరీ చెయ్యాలి. వాళ్ళు తప్పు నేరమో చేతనైతే ఎడ తీసుకెళ్తారు, చేత కాకపోతే వాళ్ళు వాళ్ళు చంపుతారు, వాళ్ళ చేతులతో చంపుకుంటారు. వాళ్ళు పరాయి వాళ్ళు చంపవలసిన పని ఏంటి? ఇప్పుడు ఆ సీసీ కెమెరాలు మాకు తెలియాల. ఆ అంటే వాళ్ళు ఎన్ని కోట్లు వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించినారో ఈ నేబర్ మీద, వాళ్ళు ఎంత దానం చేస్తారో.
అయ్యో ఒక మనిషి ఎందుకు చంపించినారా?
ఏమే కూలికొచ్చిన మొగుడికే దానం చేయకూడదా? కష్టపడినాడు పది రూపాయలు కూలీ ఇవ్వకూడదా? చంపుతారా? నోట్లు వచ్చి చంపుతారా రోడ్లతో కట్టి? అది మాకు తెలియాల. అంటే అది మాకు తెలియాలా, అది మేము చూసి వెళ్ళిపోతాం. లేదా వాళ్ళని చంపినట్టు ఆ గొలుగొడ్లు చంపుతాం. ఆ సీసీ కెమెరా మాకు తెలియాల.
అదేడు మాట్లాడుతుందమ్మా.
అమ్మా మర్చిపోయింది, కొడుకు చచ్చిపోండు, మొగుడు చచ్చిపోండు, ఈ కొడుకు చచ్చిపోండు.
పెద్ద కొడుకు తొలిసూరు కొడుకు, ముగ్గురు నలుగురు అన్నదమ్ములతో ఆడ పుట్టింది. ముగ్గురు కొడుకులు కాలేదు, తప్పుడు పెళ్లి చేసిన పిల్లమ్మ కొడుకు ఇచ్చినాము. కొడుకులుగా అన్నదే కోర్టుకే దానం చేసింది, ఆసుపత్రి పాలు చేసేసింది. ఆసుపత్రి పాలు అయిపోతారు కుటుంబం అంతా, ఏడు కుటుంబాన్ని ఏడిపించుతాను. వాడికి ఏమి న్యాయమో, వాళ్ళకేమి దయచేయి తారుతారు నాతో. ఆడి పిల్ల పిల్లలు ఆడిపాడు ఎప్పుడు ఏడుస్తారో, ఆడి కన్నోళ్ళు ఎప్పుడు కాలయాల పోతారో, ఆడిని చేసిన పని చేసిన గొల్లుగోలు ఏడు చేయడు నాయన, ఎక్కడ దొరుకుతారో.
సో ఇది పూర్తిగా బంధువులందరూ కూడా రోధిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇంటి పెద్ద కుటుంబం మొత్తాన్ని కూడా చూసుకునేటటువంటి ఇంటి పెద్దని అత్యంత కిరాతకంగా చంపేశారు. ఆ జీ స్టార్ కంపెనీ ఎవరైతే ఉన్నారో ఆ జీ స్టార్ కంపెనీలో పనిచేస్తా ఉన్నారు. అసలు ఏం తప్పు జరిగిందో తెలియదు. ఒకవేళ నిజంగా ఏదైనా తప్పు జరిగితే అది పెద్దల సమక్షంలో పెట్టాలి, పోలీస్ స్టేషన్లో పెట్టాలి. అంతేగాని ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చంపుకుంటూ పోతే సమాజం ఎట్టిపోతుంది. వీరందరూ కూడా ఇంటికి పెద్ద కొడుకు, అటువంటి కొడుకు లేడు. ఈ రోజు తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, తల్లి ఉంది, భార్య ఉంది. సో ఈ రోజు వారందరికీ ఏం సమాధానం చెప్తారు? ఎంత జరుగుతున్నా కూడా పోలీసులు ఏం చేస్తా ఉన్నారు? సీసీ కెమెరా ఆ ఫుటేజ్ లేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా వీళ్ళకి చూపించలేని ప్రయత్నం కూడా చేయలేదు. ఏమై ఎందుకు ఏమై ఏం జరిగిందంటే సీసీ కెమెరా ఫుటేజ్ లేదు, డిలీట్ అయిపోయిందని చెప్తా ఉన్నారంట. నిజంగా అసలు ఎటుపోతుంది సమాజం? మరి ఇంకో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇద్దరిని ఆ కంపెనీ యాజమాన్యం ఎంత దారుణంగా ఎంత ఘోరంగా కొట్టడం వెనక గల కారణం ఏంటి? నిజంగా తప్పు జరిగి కుటుంబ సభ్యులు కూడా ఒకటే చెప్తున్నా, నిజంగా తప్పు జరిగి ఉంటే ఆ మాకు చెప్పాలి, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అవ్వాలి.
మరి ఏడ జరిగింది అంత
అంతేగాని ఇష్టానుసారంగా ఈ విధంగా చంప చంపడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ స్టేషన్ దగ్గరకు వచ్చి తమ బాధను వెళ్ళగక్కుతా ఉన్నారు. ఎందుకంటే కుటుంబంలో పెద్ద వ్యక్తి, సో అందరికీ చూసుకో అందరి బాగోగులు చూసుకోవాలి. ఈ రోజు మా వయసులు చూస్తే ఆ వయసు పైబడింది, ఈ రోజు మాకు దిక్కెవరంటూ కూడా వీళ్ళందరూ బాధపడతా ఉన్నారు. ఎప్పటికైనా పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగి ఎవరైతే తప్పు చేశారో ఆ కంపెనీ ఎంత పెద్దయినా కావచ్చు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయాలి. శిక్ష వేసిన తర్వాత ఈ బాధితులకు న్యాయం జరిగే న్యాయం జరిగే దిశగా కూడా పోలీసులు ప్రయత్నించాలని అందరితో పాటు మనం కూడా కోరుకున్నాం. చూస్తూనే ఉండండి sumantv video journalist Rao Ramesh Chandu, sumantv Visakhapatnam.